బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ప్రజల మనిషి, నిరంతర ప్రజాసేవకుడు, ప్రజానాయకుడు, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ సిపిఐఎం అభ్యర్థి ఎండి జహంగీర్ కొందరిని కొన్నిసార్లు మోసం చేయగలిగారు, అందరినీ అన్నిసార్లు మోసం చేయలేరు. రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన, మహిళ, సిపిఐ ప్రజల పక్షాన ఈ కార్యక్రమం గట్టు శ్రీరాములు ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించడం జరిగింది. పోరాడుతూనే ఉన్నది దేశ సమాఖ్యత కోసం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం అగ్రభాగాన నిలబడి ఉద్యమిస్తున్న సిపిఐఎం గత 35 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నారు. కూలీ, భూమి, రైతాంగ పోరాటాలు, కార్మిక ఉద్యమాలు చురుకైన పాత్ర పోషించిన ప్రజలతో అన్నారు. ఈ కార్యక్రమంలో జూలకంటి రంగారెడ్డి, మాజీ ఎమ్మెల్యే, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు జగదీశ్వర్, నల్గొండ జిల్లా సిపిఎం ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దోనూరు నర్సిరెడ్డి పాల్గొన్నారు.
ఎండి జహంగీర్ గారి గుర్తు సుత్తిగోళ్ళ నక్షత్రం గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ సాగునీరు, త్రాగునీరు సమస్య పైన, అదేవిధంగా పోడు భూముల సమస్య పైన ఈ నియోజకవర్గంలో సిపిఐఎం పార్టీ అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఆ పోరాటాల సారథి.
వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలు చాలా ముఖ్యమైనటువంటి, ఎందుకంటే ప్రజలందరి భవిష్యత్తు, దేశ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు. గత 10 సంవత్సరాల కాలం నుండి అధికారం నుండి పరిపాలిస్తున్నటువంటి మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రజలకిచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజలకు నష్టం కలిగించేటువంటి, ప్రజల సంపద మొత్తం కూడా ధ్వంసం చేసేటువంటి పద్ధతుల్లో కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడం అనేది జరిగింది. అందుకనే అలాంటి బీజేపీ మోడీ మరొకసారి అధికారంలోకి రాకుండా అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రజల్ని, ప్రజాతంత్రవాదుల్ని, తర్వాత అందరినీ కూడా మేము.